భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని నిర్మాత బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. నవభారత రాజ్యాంగ నిర్మాణానికి అంటరానితనం నిర్మూలనకు అంబేద్కర్ ఎంతో కృషి చేశారని, స్వాతంత్ర భారతదేశానికి న్యాయశాఖ మంత్రిగా పలు సేవలు అందించారని తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, నాయకులు రతన్ కాంత్, చెరుకూరి నాగేశ్వరరావు, కత్తి ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో, ఈ సమాజం అన్ని వర్గాల వారికి కూడా అన్ని వేళల వారికి సమాన హక్కులు కలగాలి, వారు ఆర్థికంగా సామాజికంగా స్థితిమంతులు అవ్వాలి, గౌరవం దొరక దొరకాలని వారు ఆలోచన చేసినటువంటి విధానం. కొంతమంది అంటుంటారు అంబేద్కర్ గారు అంటే కేవలం కొన్ని వర్గాల వారికి వారు న్యాయం చేశారు, అది తప్పు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి రచించి ఈ దేశంలో ఉన్నటువంటి నలుమూలలో కూడా ఆయన ట్రావెల్ చేసి తిరిగి ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు గమనించి ఆయన ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారని సంగతి అందరూ కూడా గమనించారు. ఒక ప్రాంతంలో బీసీలుగా ఉన్నటువంటి వారు ఇంకో ప్రాంతంలో ఓసీలుగా ఉన్నారు, ఒక ప్రాంతంలో ఎస్సీలుగా ఉన్నటువంటి వారు ఇంకో ప్రాంతంలో ఓసీలుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. అలాగే ఒక ప్రాంతంలో అణగారినటువంటి వర్గాలు మళ్ళీ ఓసీలుగా ఉన్నటువంటి బీసీలుగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకే రాజ్యాంగం చదివేటప్పుడు, విమర్శ చేసేటప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులు కూడా గమనించాలి. అందుకే ఈరోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఆయన గొప్పతనాన్ని అందరూ కూడా తెలుసు తెలుసుకుంటున్నారు. అలాగే ఆయన ఈ సమాజాన్ని మనం సమ సమాజం స్థాపించాలంటే అది ఒక రాజ్యాంగం ద్వారా సాధ్యపడుతుందని ఆయన విశ్వసించారు. చట్ట రూపంతోనే అది సాధ్యపడుతుందని ఒక ఆలోచన చేశారు. దానికి అనుకూలంగానే ఆయన చట్టాలు రూపొందించారు.
అలాగే ఆ చట్టాలు అమలు పరచాలంటే మళ్ళీ నాయకత్వం కావాలని కూడా అన్నారు. కేవలం అది కాకుండా మామూలుగా ఉండిపోతే చట్టం ఉందని చెప్పేసి ఎవరు కూడా దాన్ని పట్టించుకోకపోతే మళ్ళీ దానికి ఒక ప్రయోజనాలు ఉండవు. ఎవరైతే అనగబడుతున్నటువంటి వారు ఉన్నారో, అనగారినటువంటి వారు ఉన్నారో వాళ్ళకి ప్రయోజనం ఏం చేకూరదు. అందుకే నాయకత్వం అవసరం. ఎవరైతే ఈరోజు నాయకత్వం చేదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా అది గమనించాలి. ఆ లక్ష్యాలు పెట్టుకొని, ఆ ఉన్నతమైనటువంటి లక్ష్యాలు పెట్టుకుని, గొప్పవారు చేసినటువంటి ఉన్నతమైనటువంటి లక్ష్యాలు మనం పెట్టుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం.
పార్టీ గాజువాక నియోజకవర్గ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది.
అందులో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా మరి పాల్గొనడం జరిగింది. మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టకే అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో తెలుగుదేశం పార్టీ పుట్టిందని సందర్భం మనవి చేస్తా ఉన్నాను. ఏదైతే అంబేద్కర్ గారు ఆ రోజు as per the Indian constitutional right, Babasaheb Ambedkar has given a constitutional right for everyone in this country. It's a fundamental right. మన హక్కు, ప్రశ్నించే తత్వం, ఈరోజు స్వేచ్ఛగా తిరిగే ఆ హక్కుని ఇచ్చినటువంటి వ్యక్తి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి మహనీయుడి యొక్క పుట్టినరోజు మనం చేసుకోవడం, మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది. మళ్ళా ఇప్పుడు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలుపరిచే విధంగా ఈరోజు కూటమిని ఈ విధంగా గెలిపించి ప్రజలందరికీ ఒక స్వేచ్ఛా జీవితం కలిగించినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి నేపథ్యంలో ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ నిధులు కావచ్చు, అనేక రకంగా ఏదైతే అంబేద్కర్ గారి విదేశీ విద్య కావచ్చు, ఎస్సీ ఎస్టీ సంరక్షణల కోసం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కుని కూడా ఏదైతే తీసుకొచ్చినటువంటి చట్టాన్ని కూడా నీరుగార్చినటువంటి పరిస్థితి గత పాలకులు. మరి ఈరోజు అలాంటి ఏమీ ఉండకూడదనే ఆలోచనతో ఈరోజు కూటమి మళ్ళా దళితులకి ఒక సముచితమైనటువంటి స్థానం కలిగించాలన్నటువంటి ఒక ఆలోచనతో మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగా మరి ఈరోజు ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించాలన్నటువంటి ఆలోచనతో మళ్ళీ ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నిన్న నిన్నే మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ని కూడా మరి తీసినటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే దళితులకు అండగా ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ సందర్భం మనవి చేస్తూ, మరి అన్న పల్లా శ్రీనివాసరావు గారు మీ అందరికీ కూడా తెలుసు, దళితుల్ని అందరూ సమానంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పి మరి గాజువాక శాసనసభ్యులుగా ఈరోజు తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మెజార్టీ ఇచ్చాము అంటే అది అందరినీ హత్తుకొని అందరూ నాకు సమానులే అన్నటువంటి ఒక ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మనకి శాసనసభ్యులుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రథసారథిగా ఉండడం కూడా మనం చేసుకున్నటువంటి అదృష్టం అని సందర్భం మనం చేస్తూ, మరి ఇప్పుడు.